సంభోగం ముగిసాకా ఫాలో అవ్వాల్సిన టిప్స్ ఇవే. వయసుకు వచ్చిన తర్వాత ప్రతి మనిషిలో సంభోగ కోరికలు ఎక్కువవుతాయి. తమకు నచ్చిన వారితో సంభోగం చేయాలనే కోరిక బలంగా ఉంటుంది. పెళ్ళైన కొత్తలో చాలామంది జంటలు ఆ పని చేయడానికి బాగా ఇష్టపడతారు. తమ భాగస్వామితో కలిసి ఆ కార్యం కోసం తాపత్రయపడతారు. ఇక ఆ పని తరువాత కొన్ని పాటిస్తే బంధం మరింత బలపడుతుంది. కానీ చాలామంది ఈ చిన్న విషయాలను మరిచిపోవడం లేదంటే పట్టించుకోకపోవడం చేస్తుంటారు. పడక గదిలో సంభోగం తర్వాత స్త్రీ సంతృప్తి చెందాలంటే ఓ పని చేయాలి. ఇది ఆయుర్వేదంలో కూడా చెప్పబడింది. స్త్రీకు ఇష్టమైన సుగంధ పరిమళ ద్రవ్యాలను స్వయంగా ఇవ్వాలి. తినడానికి కూర్చున్నప్పుడు ఇద్దరూ తమకిష్టమైన పానీయాలు, ఆహారాలు సేవించాలి. తర్వాత ఆరు బయట వెన్నెలలో స్త్రీ ఒడిలో పురుషుడు చేరి ఎక్కువగా సంభోగ సంబంధమైన విషయాలే ముచ్చటించుకోవాలి. సహజంగానే కొంతమంది స్త్రీలకు సంభోగంపై భయం ఉంటుంది. అలా ఏకాంతంగా మాట్లాడుకున్నప్పుడు స్త్రీలకు సంభోగం పట్ల ఉన్న భయం పోయి పురుషులంటే ప్రేమ కలుగుతుంది.